హరీష్ రావు గారు కేవలం మా ముఖ్యమంత్రి మీద విషం చిమ్ముతా ఉన్నారు. ప్రజలు గమనిస్తారు ఇది.
రామ్మూర్తి గారు, యా రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు ఉన్నారా? బీఆర్ఎస్ పార్టీ నాయకులు
హలో, వినబడుతుందా అండి?
రామ్మూర్తి గారు, hope you are listening the debate. మీరు ముందు నుంచి ఫాలో అవుతున్నారు. సుంకిశాల విషయంలో దీన్ని మరొక మేడిగడ్డలా చిత్రీకరించాలని ప్రయత్నం చేస్తున్నారు.
ఎస్, వినబడుతుందా?
బట్ అది మళ్ళీ ఉల్టా మీకే తగులుతోంది. మీ హయాంలో నిర్మించినటువంటి సైడ్ గేలే, ఆ సైడ్ గేటే, ఆ సైడ్ గేట్కు, ఆ సైడ్ వాల్కి ఈరోజు మీరు వాళ్ళు గేట్ కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి క్రమంలో కొంత వరద ఉధృతికి అది కూలిపోవడం జరిగింది. సో ఇది గేటు పెట్టిన ప్రభుత్వం తప్ప, కట్టిన నాణ్యత లోపంతో కట్టినటువంటి మీ తప్ప.
నా
ఏదేమైనా అంటే ఈ సంకల్పం గొప్పదే అనుకోవాలి, నీళ్లు అందించాలి హైదరాబాద్కు అన్నటువంటి సంకల్పం గొప్పదే, ఒప్పుకోవాల్సిన విషయమే. ఎప్పుడో ఎలిమినేట్ మాధవరెడ్డి నుంచి వస్తున్నటువంటి అంశం, ఈ ప్రాజెక్ట్ అట్లనే పడిపోయింది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మీరు ఇనిషియేట్ తీసుకున్నారు. Hope okay, that's good.
నా వాయిస్ క్లియర్ అండి? నా వాయిస్ క్లియరా?
Yeah, మీ వాయిస్ క్లియర్.
నా వాయిస్ క్లియరా?
హోప్ నా మాట వినిపించింది అనుకుంటా నా ప్రశ్న.
Yes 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 నేను చెప్తా వినండి.
yes ఎస్
హైదరాబాద్ కు ఏదైతే ఇప్పుడు మనకు ఒక యాభై ఏళ్ళకు సరిపడా వాటర్ ఏదైతే సప్లై చేయాలనుకున్నా, ఒక యాభై ఏళ్ళు కరువు లేకుండా, వాటర్ కరువు లేకుండా తాగునీటికి ఏదైతే ఒక మంచి ఉద్దేశంతో మేము ఏదైతే ఈ సుంకిశాల నిర్మాణం చేపట్టామో అప్పటి నుంచి ఇప్పటి వరకు పనులు సవ్యంగా జరిగినాయి. ఎప్పుడైతే ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళ నిర్లక్ష్య ధోరణి, వీళ్ళు పార్టీలు ఫిరాయింపుల మీద పెట్టిన దృష్టి పరిపాలన మీద పెట్టలేదు కాబట్టి ఇలాంటివి జరుగుతున్నాయి. ఏంటంటే ఇప్పుడు భీమ్ ఏదైతే టైం భీమ్ నిర్మాణం జరుగుతుంది, జరుగుతున్నప్పుడు కూడా మీరు ఆ సొరంగాన్ని ఓపెన్ చేయడం అంటే ఎంత నిర్లక్ష్యం, ఎంత గాఢ నిద్రలో ఉన్నారు అసలు. ఒక ప్రాజెక్ట్ పూర్తిగా ఏదైతే మీరు మీరు కూడా అన్నారు శ్రీకాంత్ గారు, నైన్టీ పర్సెంట్ కంప్లీట్ అయింది, ఇంకా టెన్ పర్సెంట్ కంప్లీట్ కాలేదు.
అవును.
కాకముందే ఇప్పుడు ఆ కృష్ణా నదిలో ఎంత నీళ్లు వస్తాయి అన్నది కూడా మీకు ఒక అంచనా లేకపోతే మీ ప్రభుత్వం ఎట్లా నడుపుతున్నట్టు? మీ ప్రభుత్వం గాఢ నిద్రలో ఉన్నదా? లేకపోతే మీరు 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 మీ బ్రదర్స్ మీద ఏదైతే ఇది ఇప్పుడు ఏదైతే revanth reddy వీళ్ళ బ్రదర్స్ మీద చూపెట్టినంత శ్రద్ధ ఇప్పుడు ఇప్పుడు ప్రజల మీద చూపెడుతున్నాడు అన్నట్టే కదా. ఇప్పుడు వాళ్ళ బ్రదర్స్ ఎక్కడ ఉన్నారు, వాళ్ళ బ్రదర్స్ ఏం చేస్తున్నారు, హైదరాబాద్ చుట్టూ రియల్ ఎస్టేట్ మాఫియా ఏ విధంగా ఏ విధంగా నడుస్తున్నది, ఏ విధంగా వీళ్ళు ఏదైతే టెన్ పర్సెంట్ సీఎం అన్నది పూర్తిగా నడుస్తున్నది.
రామ్మూర్తి గారు, మీరు బ్రదర్స్ గురించి మాట్లాడితే కేసీఆర్ చుట్టూ ఏదైతే ఔటర్ రింగ్ రోడ్ చుట్టూన్న భూముల గురించి మాట్లాడవలసి వస్తుంది, మియాపూర్ భూముల కేసు గురించి మాట్లాడవలసి వస్తుంది, లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడవలసి వస్తుంది,
వీళ్ళు పరిపాలన ఒక్క నిమిషం ఆగండి, కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడినారు పూర్తిగా విన్నా. మీరు మీరు ప్రతి దాన్ని చెప్తా వినండి, మేము గొర్రెలు ఇచ్చాం గొర్రెలు ఇచ్చామంటున్నారు. ఇప్పుడు మీరు మీరు మాట్లాడితే వినండి, మీరు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క
కవిత
మాట్లాడిన ఒక్క మాట
నిమిషం. ఆయన
కవిత గారి మీద ఏ
మాట్లాడలేదు, మీరు మాట్లాడిన ఒక్క
మనసు ఆయన
ఆరోపణలు ఇలా జైలుకి ఎందుకు పోయిందో దాన్ని కూడా చెప్పవలసిన అవసరం ఉంటుంది.
మాట మాట్లాడలేదు. మేము గొర్రెలు ఇచ్చాము, ఒక నిమిషం ఆగండిగా, రన్నింగ్ కామెంట్ చేయకండి.
మీ మీరు
మేము గొర్రెలు ఇచ్చాము, ఆ గొర్రెలకు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇలా పాయింట్
No
కావాలో చుక్కలు కూడా
ఏంది,
one second, one second,
చూస్తలేరు మీరు.
debate మీద మాట్లాడండి, డిబేట్ మాట్లాడండి.
కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సూటిగా చెప్తున్నా, పూర్తిగా వినండి, పూర్తిగా వినండి.
కానీ revanth reddy గారి తమ్ముళ్ళ గురించి అన్నల గురించి మాట్లాడితే మాత్రం నేను
మీరు రన్నింగ్
one second. No
కూడా వాళ్ళ
కామెంట్ మాట్లాడితే నేను మాట్లాడలేదు, నేను
no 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 no
కుటుంబ సభ్యుల గురించి
కూడా మాట్లాడతాను.
personal పర్సనల్గా వద్దు,
మాట్లాడతా.
నేను ప్రతి దాంట్లో పిక్చర్ చేస్తాను.
ఎందుకంటే తమ్ముళ్ళ మీద
నేను నాకు
వాదోపవాదాలు
పెట్టిన శ్రద్ధ
అంత అంత దమ్ము కూడా ఉన్నది,
వద్దు. One second,
ప్రాజెక్టుల మీద పెట్టా అంటే అవినీతి మీద
నాకు అంత దమ్ము కూడా ఉన్నది,
one second, one second.
పెట్టిన శ్రద్ధ మరి ప్రాజెక్టుల మీద ఎందుకు పెట్టలేదు అని అడుగుతున్నా నేను.
ప్రతి దాంట్లో చూపెట్టగలుగుతాను. అరే మీరు ఏం చేసింది వచ్చిన తర్వాత ముప్పై ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు మీరు ఇచ్చిన ఇంతకుముందు అన్నావు, ఏ ముఖం పెట్టుకొని చెప్పుకుంటున్నా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సిగ్గు శరం ఉందా మాట్లాడనీకి? ఎవరు ఇచ్చిండ నోటిఫికేషన్?
ఎవరికి సిగ్గు శరం ఉండాలి, ఎవరికి
ఎవరు ఇచ్చిండండి?
సబ్జెక్ట్ డివియేట్ కాకండి. నో నో
ఎవరు ఇచ్చిండు
సిగ్గు ఉండాలి?
రామ్మూర్తి గారు,
నోటిఫికేషన్?
నీ హయాంలో ఎందుకు
రామ్మూర్తి గారు
నేను మీరు
ఇవ్వలేదు?
సబ్జెక్ట్ డీవియేట్ అవ్వద్దు,
అడగ
నువ్వు ప్రజాస్వామ్యంగా
సబ్జెక్ట్ డీవియేట్
నేను
మాట్లాడు, parliamentary
అవ్వద్దు రామ్మూర్తి గారు, subject deviate,
subject subject నేను చెప్తా వినండి, నేను చెప్తా వినండి.
ప్రాక్టీస్లో మాట్లాడు. నీకు బుద్ధి సిగ్గు శరం నీకు లేదు.
ఆయన మాట్లాడేవారు, నేను చెప్పేది ఆయన మాట్లాడేవారు.
ముప్పై
subject subject
నేను
నాలుగు వేల.
వేల
నేను మాట్లాడతాను
డీవియేట్ అవ్వద్దు, సబ్జెక్ట్ డీవియేట్ అవ్వద్దు.
ఉద్యోగాలు ఎల్బీ నగర్ stay LB ఎల్బీ
bandi sanjay పూర్తిగా నన్ను
ఒక్క నిమిషం ఒక్క
స్టేడియం
మాట్లాడనివ్వండి,
నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
సాక్షిగా
పూర్తిగా.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
మేము ఇచ్చినాము. మీకు మీకు ఎందుకు దమ్ము లేదు ఇయనికి ఆ రోజు?
ఆయన ఏం మాట్లాడుతున్నాడండి?
మరి ఎందుకు దాచుకున్నారు?
రామ్మూర్తి గారు వన్
సబ్జెక్ట్ ఎక్కడికి పోతున్నాడు
ఎందుకు
సెకండ్ వన్ సెకండ్
ఆయన?
ఫామ్ హౌస్ లో దాచుకున్నారు?
శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు one second one second
ఆయన సబ్జెక్ట్ ఎక్కడికి పోతున్నాడు? subject ఎక్కడికి పోతున్నాడు? సబ్జెక్ట్ ఎక్కడికి పోతున్నాడు? లక్ష్మీనారాయణ గారు మాట్లాడి చూడండి
subject subject deviate కావద్దు,
సబ్జెక్ట్స్ మీరు డిబేట్
ఇంజనీర్.
సబ్జెక్ట్ డీవియేట్ కావద్దు.
చేస్తున్నారు.
ఒకటి రామ్మూర్తి గారు,
నేను క్లియర్ చెప్తా, నేను చూటే చెప్తున్నా, ఇది ప్రభుత్వ నిర్లక్ష్యము కంప్లీట్ గా, అది అందరికీ తెలుసు. ఇప్పుడు ఏంటంటే జలమండలి కూడా తేల్చి చెప్పిన నిజాలు కూడా వీళ్ళు ఒప్పుకోకపోతే ఇంకా దొంగ ఇప్పుడు మాట మాట్లాడితే ఎట్లా అండి? మొత్తం రాష్ట్ర ప్రజల ముందు ఇజ్జత్ పోయింది వీళ్ళకు. వీళ్ళు పరిపాలన రాదు, ఒక నీళ్లు ఇవ్వలేరు, ఒక కరెంట్ ఇవ్వలేరు. నీళ్లు నిధులు నియామకాల మీద ఏర్పడే రాష్ట్రం నిధుల విషయంలో వీళ్ళు ఫెయిలు, నీళ్ల విషయంలో వీళ్ళు ఫెయిలు. అదే విధంగా ఉద్యోగాలు మేమిచ్చిన నోటిఫికేషన్స్, మేమిచ్చిన ఏదైతే పరీక్షలు నిర్వహించినాయి, ఏదైతే ఏ కంప్లీట్ గా ఓన్లీ కొన్ని ఎలక్షన్ కోడ్ వల్ల లేకపోతే చిన్న చిన్న కేసుల వల్ల ఆగినాయి, అవి అవి ఆటోమేటిక్ గా ప్రాసెస్ లో ఉన్నాయి.
బట్ రామ్మూర్తి గారు రామ్మూర్తి గారు రామ్మూర్తి గారు రామ్మూర్తి గారు రామ్మూర్తి
అవి కూడా మేము చేసినామంటే ఎట్లా? ఏం చెప్పండి
ఒక్క నిమిషం రామ్మూర్తి గారు,
గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
చెప్పండి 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 చెప్పండి
ఒక్క నిమిషం శ్రీకాంత్ గారు, ఒక
ఒక్క నిమిషం no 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 I have a doubt.
చెప్పండి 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 చెప్పండి.
లే ఆయన ఒక మాట అన్నాడు, నీళ్ళ కోసం నిధుల కోసం నియమాల కన్నా ఆ ట్యాగ్ లైన్ తొంగులో తొక్కిన దద్దమ్మ ప్రభుత్వం గత ప్రభుత్వం కదా.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం నో నా పాయింట్ మిస్ అవ్వద్దు.
అరే సిగ్గుండదు అలాంటి మాట్లాడనీకి, నువ్వు ఎవరే మాట్లాడేది?
జయరామ్ గారు ఒక్క నిమిషం, రామ్మూర్తి గారు వన్ సెకండ్, రామ్మూర్తి గారు వన్ సెకండ్, రామ్మూర్తి గారు ఒక్క
అరే తెలంగాణ ట్యాగ్ లైన్ అవమానపరుస్తున్నావు.
ఏ కేసీఆర్
నిమిషం ఒక్క నిమిషం.
అరే సబ్జెక్ట్
ఇంటికి మాత్రం ఉద్యోగాలు ఇస్తే
No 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 no
నువ్వు ఏం పార్టీ
సరిపోతుందా?
no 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 subject deviate అవ్వదు దయచేసి.
అనేది, నువ్వు ఏం పార్టీ నుంచి?
రామ్మూర్తి గారు, జయరామ్ గారు జయరామ్ గారు
congress party దాంట్లో ఉన్నావు అసలు? ఏం మాట్లాడుతుంది? ఉద్యమం ఏంటిది, నీ నేపథ్యం ఏంటిది?
ఒక్క నిమిషం, నో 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 నో
అరే ఉద్యమాన్ని కూడా తప్పుతో పట్టిస్తున్నాడు.
ఒక్క నిమిషం. జయరామ్ గారు జయరామ్ గారు
ఆ ట్యాగ్ లైన్ తప్పు అంటే సిగ్గుశరం ఉండాలి.
అవు ఉద్యమాల లీటర్ పెట్రోల్ దొరుకుతుంది కానీ పదిహేను రూపాయల.
జయరామ్ గారు జయరామ్ గారు వన్ సెకండ్ ఒక్క నిమిషం. No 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 personal comments వద్దు దయచేసి, సబ్జెక్ట్ డివియేట్. జయరామ్ గారు జయరామ్ గారు వన్ సెకండ్ ఒక్క నిమిషం.
అరే చెప్తా వినండి, నేను నేను ఏమంటున్నా అంటే నేను చెప్తా వినండి.
రామ్మూర్తి గారు మీరు ఒక పాయింట్ అన్నారు, జలమండలి ఈ విషయాన్ని దాచిపెడుతుందని చెప్పేసి మీరు ఒక పాయింట్ అన్నారు.
ఎస్ ఎస్
జయరామ్ గారు
ఒక్క నిమిషం శ్రీకాంత్ గారు, ఒకటే నిమిషం ఒకటే నిమిషం అండి.
yes
ఇప్పుడు ఇది జరిగి ఆగస్ట్ సెకండ్ నుంచి నిజంగా ఎప్పుడైతే మా ప్రభుత్వం ఉన్నప్పుడు చిన్న క్రాక్ వస్తేనే నిమిషం ఆగని ప్రభుత్వము ఇది. అప్పుడు మా ప్రభుత్వం వెంటనే ఆ అక్కడ ఉన్న ఏదైతే ఈఎన్సీలకు అందరికీ సమాచారం ఇచ్చింది. అది ఏం జరిగింది ఏంటన్నా మేము వెంటనే చేసినాం. ఇప్పుడు ప్రతిపక్షాలు కూడా ఓ గగ్గోలు పెట్టినాయి, మొత్తం కెమెరాలు కెమెరాలు పంపించి అన్ని చేసిళ్ళు. అప్పుడు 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 కేసులు ఉండవు. ఇప్పుడు కెమెరాలు పంపితే ఇప్పుడు కేసులు ఉంటాయి. కాళేశ్వరం నిలబడ్డదన్న వీళ్ళకు, వీళ్ళు కాళేశ్వరం నిలబడ్డా కూడా వీళ్ళకు నిలబడతలేరు. కాళేశ్వరం నిలబడుతుంది. అదే విధంగా సుంకిశాల కూడా ఒక పైసా ఖర్చు కూడా ఎవరు పెట్టవలసిన అవసరం లేదు. అదైతే నిర్మాణ సంస్థ కట్టుకుంటది. ఏంటంటే ఇప్పుడు వీళ్ళు ఎప్పుడైతే చేయాలో అప్పుడు చేయట్లేదు. ఇప్పుడు నైన్టీ పర్సెంట్ కంప్లీట్ అయింది, హండ్రెడ్ పర్సెంట్ ఓపెన్ చేయాలి. అది హండ్రెడ్ పర్సెంట్ అయిన తర్వాత ఓపెన్ చేయాలి. అప్పుడు దాన్ని పటిష్టంగా ఉంటది. ఇప్పుడు మనమే ఉంటామండి, గోడలు కడుతుంటాం.
one second one second one second ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
గోడలు కట్టిన తర్వాత ఒకసారి నీళ్ళు వదిలిపెడితే గోడ కూలకపోతే ఏముంటది?
రామ్మూర్తి గారు రామ్మూర్తి గారు వన్ సెకండ్. మీ మీరు కానీ మీ పార్టీ కానీ ఒక అంశాన్ని లేవనెత్తున్నారు దీంట్లో.
పరిపాలన సరిగ్గా రాదేమో.